ఈరోజు కదిరిపట్టణంలో ఆర్ఎన్పి గెస్ట్ హౌస్లో మా నాయి బ్రాహ్మణ కులస్తులమంతా కలిసి ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేయడమైనది, ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏమనగా, కదిరిపట్టణంలోనే కాదు, దగ్గర దగ్గర జిల్లా వ్యాప్తంగా కూడా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కార్పొరేట్ సెలూన్ షాపులు రావడం, మా కుల వృత్తి మీద మా కడుపు మీద దెబ్బ కొట్టడం లాంటివి జరుగుతూనే వస్తున్నాయి. కదిరిలో కూడా గతంలో అన్య కులస్తులు వచ్చి షాప్ పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని కూడా మేము అడ్డుకోవడం జరిగింది. ఈనాడు మేము కుల వృత్తుల మీద, కులాన్ని నమ్ముకొని కుల వృత్తుల మీద మేము కొన్ని వందల కుటుంబాలు ఈరోజు కదిరిపట్టణంలో నివసిస్తున్నాము. అలాంటిది ఈ యొక్క కార్పొరేట్ శక్తులంతా వచ్చి మా కుల వృత్తిని మమ్మల్ని కూడా అన్యాయం చేస్తుంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో చూసుకున్నా కూడా మాకు పేటెంట్ హక్కు కల్పించాలా, మాకు రక్షణ కల్పించాలని, కులానికి రక్షణ అనేది కల్పిస్తామన్నారు. కానీ మా కుల వృత్తి మీద మాకు పేటెంట్ హక్కు కల్పించమని చెప్పేసి దగ్గర దగ్గర ఒక 20-25 సంవత్సరాల నుంచి కూడా మా యొక్క పెద్దలు పోరాడుతూనే వస్తున్నారు, పేటెంట్ హక్కు కల్పించడం లేదు. ఇప్పటికైనా ఈ యొక్క కార్పొరేట్ శక్తులు మా కుల వృత్తుల్లోకి రాకోకుండా మా వృత్తుల్ని మమ్మల్ని మేము కాపాడుకునే విధంగా మా కుల వృత్తుల్లోకి రాకోకుండా మా కుల వృత్తికి మా కులస్తులే వృత్తి చేసే విధంగా మాకు హక్కు కల్పించాలని చెప్పేసి చెప్తూ, ఈరోజు కదిరిలో ఒక అగ్రవర్ణానికి చెందినటువంటి వ్యక్తులు ఈరోజు షాప్ పెడతామంటున్నారు. అది మెన్స్ అని చెప్పి కొంతమంది అంటున్నారు, ఉమెన్స్ పార్లర్ అంటున్నారు. ఏ షాప్ అయినా కూడా మా వృత్తికి సంబంధించింది కాబట్టి గతంలో ఏ విధంగా అయితే ధర్నా చేశామో ఈరోజు కూడా అదే చెప్తున్నాం. మా యొక్క కులాన్ని అడ్డపెట్టుకొని మా ఈరోజు ఆధికం అనేది మా వృత్తి మీద ఉంది కాబట్టి ఈరోజు మా వృత్తి మీద మా వృత్తిని మీరు ఇది చేస్తున్నారు. గతంలో పూర్వకాలంలో పల్లెలంతా తిరిగేసి పల్లి పల్లికి పోయేసి ఒక బ్యాగ్ తీసుకొని పోయి చిన్న బ్యాగు అక్కడ ఉద్యోగం లాంటిది మేము అక్కడ పోయి ఆ వ్యక్తులకి క్షౌరవృత్తి చేసేవాళ్ళం. ఈరోజు ఆ కుల వృత్తి నుంచి చిన్న స్థాయి నుంచి ఈ రోజు వరకు ఇప్పుడు షాపులు పెట్టుకొని మా యొక్క జీవన విధానాన్ని కొనసాగించుకుంటుంటే ఈరోజు మా కుల వృత్తి కొంచెం అభివృద్ధి చెందింది. కొంచెము హైటెక్గా కొంచెం మా యొక్క షాపులు మారినాయి కాబట్టి పెట్టుబడి ఎక్కడుంది, ఆదాయం ఎక్కడుందని చెప్పి మీ యొక్క అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో ఆధిపత్య కులాలు పెత్తందారుల వ్యవస్థలు ముఖ్యంగా మా కుల వృత్తిలోకి రావడం చాలా చాలా బాధాకరమైన విషయం.
ఈ విషయం ముందుగానే అంబేద్కర్ గారికి తెలిసింటే కన్నా చిన్న విషయం హాస్యాస్పదం ఏమంటే రిజర్వేషన్ కూడా కల్పించే మిమ్మల్ని కూడా మా బీసీల్లో కలిపేవారు ఈ అగ్రవర్ణాల్ని. అంటే ఒకప్పుడు మా కులాలందరినీ చేతి వృత్తుల్ని కుల వృత్తుల్ని మీ యొక్క వెట్టి చాకరీ కిందకి మమ్మల్ని వాడుకున్నారు. ఈరోజు అదే వెట్టి చాకరీ మళ్ళా నా వారసుల దగ్గరకు వస్తున్నారని చెప్పి ఈరోజు ఆయన ఉండింటే ఆనందపడేవాడు. దయచేసి ఈ యొక్క పెత్తందారి వ్యవస్థను మానుకోవాలని చెప్పేసి, లేకపోతే కదిరిలో ఒక షాపులు ప్రారంభిస్తే మాత్రం మేము ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యబద్ధంగా మా యొక్క పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సంఘ ఆధ్వర్యంలో కదిరి పట్టణం నందు ఈరోజు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు నాయ బ్రాహ్మణులు కులవృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి తరుణంలో అగ్ర కులాల వారు కావచ్చు, వేరే కులాల వారు ఎవరైనా కావచ్చు, మేము సైతం అంటూ నాయ బ్రాహ్మణుల కులవృత్తి మీద దాడి చేస్తూ ఈరోజు షాపులు పెట్టడానికి సిద్ధమైనటువంటి తరుణంలో మేము ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాయ బ్రాహ్మణ కులం అనేటువంటిది పురాతన నుంచి ఆచారంగా వస్తున్నటువంటి కులాలలో మాది కూడా ఒకటి. ఈ కులంలో మేము తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా మా వృత్తి మీద ఆధారపడి బతికే వాళ్ళు కాదు. రజకులు కావచ్చు, ఎవరెవరు కులాల మీద వాళ్ళు బతుకుతూ జీవిస్తూ కాలం గడుపుతున్నటువంటి తరుణంలో ఈరోజు మాకు ఒక ఉపాధి అనేటువంటిది వచ్చిందంటే, ఈరోజు భవిష్యత్తులో నాయ బ్రాహ్మణుడు అంటే ఒక ఉన్నతమైన స్థితి అనేటటువంటి భావన కలిగినందువలన అన్ని కులస్తులు కూడా ఈరోజు వచ్చి మేము షాప్ పెడతాం, మేము బాగా పెడతాం, మేము పెడతాం అని చెప్పనేసి వస్తున్నారు. సిగ్గు, లజ్జ, మానము, పానము అనేటువంటి ఉంటే నాయ బ్రాహ్మణ జోలికి రారు. ఎందుకంటావేమో, గతంలో కూడా ఒక శుభకార్యం జరిగినా ఒక అశుభకార్యం జరిగినా నాయ బ్రాహ్మణుడు పోయి వాని ఇంటి దగ్గర పోయి వాని షేవింగ్లంట కటింగ్లంట చేస్తూ వాని పాపకర్మాలన్నీ తొలగాలంటే నాయ బ్రాహ్మణుడు వాళ్ళ ఇంటికాడ ఉండాలా. ఆ విధంగా మేము అన్నీ చేస్తూ వాళ్ళ ఇళ్ళకాడికి పోయి చాకరీ చేస్తూ వెట్టి చాకరీ మేము కఠిన కాలం గడిపినటువంటి రోజుల్లో ఈరోజు మాకు కొంచెము ఊరట లభించిందని చెప్పనేసి మీరు ఎక్కడి నుంటో వచ్చి, మీరు అగ్ర కులాల నుండి వచ్చి ఈరోజు నాయ బ్రాహ్మణులు కూడా మేము కూడా షాపులు పెడతామంటే కొంచెం మానవత్వం అనేటువంటిది ఉండాలని చెప్పనేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
నిదానం.